హాయ్ అండి, మా తోటలో చామంతి మొక్కలు చూడండి, చాలా బాగా పూస్తున్నాయి కదా. చామంతి మొక్కల్లో చలికాలంలో వచ్చే ఫంగస్ గురించి, దానిని ఎలా సాల్వ్ చేయాలో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చామంతి మొక్క అడుగు భాగంలో ఉన్న ఆకులన్నీ చూడండి, ఇలా నల్లగా మారిపోయి ఎండిపోతున్నాయి కదా. ఈ ఫంగస్ వచ్చిందంటే కింద నుండి స్టార్ట్ అయ్యి పై వరకు మొక్కంతా పాకేస్తుంది. సో మీరు ఇలాంటి ఫంగస్ చూసిన వెంటనే అలా ఎండిపోతున్న ఆకులను ఫస్ట్ తీసేయండి. తీసేసి మొక్క నుండి దూరంగా పడేయండి. చలికాలంలో క్లైమేట్ బాగా చల్లగా ఉండడం వల్ల ఇలాంటి ఫంగస్లు వస్తుంటాయి. మీరేం చేస్తారంటే 1 లీటర్ వాటర్లో ఒక్క చెంచా వేప నూనె నీమ్ ఆయిల్ వేయండి. ఇంకొక చెంచా షాంపూ కలపండి. అందులో ఒక అర చెంచా పసుపు కూడా కలిపి ఆ మిశ్రమాన్ని 1 గంట పాటు పక్కన ఉంచి తర్వాత ఆ లిక్విడ్ని వడగట్టి ఫంగస్ పట్టిన చామంతి మొక్కలపైన ఉదయం సమయంలో స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే కేవలం ఉదయం మాత్రమే చేయాలండి, ఈవినింగ్ చేయకూడదు. ఎందుకంటే సాయంత్రం ఎండ ఉండదు కదా. మనం స్ప్రే చేశాక ఆ ఆకుల మీద తడి ఆరడానికి చాలా సమయం పడుతుంది. దానివల్ల ఫంగస్ ఇంకా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఈ స్ప్రే ఉదయం చేస్తే ఎండకి గంటలో తడి ఆరిపోతుంది. Happy gardening, bye.